యలమంచిలి కాంప్లెక్స్ ఆపోజిట్ రోడ్లో మహానాడు రోడ్డుకి దగ్గరగా, సో గణేష్ నగర్ ఏరియాలో 272 గజాల నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనేది 40 అడుగుల తార్ రోడ్ ఆనుకునే వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు చూడండి, గణేష్ నగర్ కనపడతా ఉన్నది. గణేష్ నగర్ ఫస్ట్ లైన్లో ఉంటుంది. సో చుట్టూ మీకు రెసిడెన్షియల్గా బాగా డెవలప్ అయిందండి. మహానాడు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. సో ఇది యలమంచిలి కాంప్లెక్స్ ఆపోజిట్ రోడ్ అండి. సో మీరు చూస్తూ ఉన్నది. సో అంత రెసిడెన్షియల్గా డెవలప్ అయిన ఏరియాలో నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనేది సేల్కి వచ్చింది. సో నేను ఇటు ఇంకా కొంచెం క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఇది జాగ్రత్తగా చూడండి. ఈ సైట్ వచ్చేసి యలమంచిలి కాంప్లెక్స్ ఆపోజిట్ రోడ్ అండి. సో ఈ రోడ్లో ఈ తార్ రోడ్ ఫేసింగ్నే ప్లాట్ అనేది, నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనేది సేల్కి వచ్చింది. మీరు లాంగ్లో చూస్తే అది మహానాడు రోడ్డు కనపడతా ఉంటుంది. సో ఆ ప్లాట్ అనేది క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు మీకు కనపడతా ఉన్నది సైట్ అండి. సో ఈ సైట్ వచ్చేసి 35 ఇంటూ 70 కొలతలతో నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 272 గజాలు వస్తుందండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓనర్ గారు 70,000 చెప్తా ఉన్నారు. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ప్లాటు, యలమంచిలి కాంప్లెక్స్ ఆపోజిట్లో, మహానాడు రోడ్డుకి దగ్గరగా నగర్ కాలనీలో ఈ సైట్ అనేది ఉంటుంది. మీరు చుట్టూ చూడండి, బాగా రెసిడెన్షియల్గా బాగా డెవలప్ అయిన ఏరియాలో. ఈ ప్లాట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.